Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ గోధుమ పుల్ల కోడే ఉంది. ఎన్ని పళ్ళ కోడే ఇది? 4 పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది? ఎక్కడైనా పోతుంది, రెండు దిక్కుల. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ సైడ్ పోతుంది? కుడి పక్క పోతుంది. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది? 75,000 చెప్తున్నారు రేట్ అయితే, 75,000. అడిగిరు ఎవరైనా? 65,000 అడుగుతున్నారు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే రెండు బండ్ల గిరిక ఎగ్గింది. మరి నువ్వే ఆడుకున్నావు ఇయ్యనికే. 70,000 అయితే ఫైనల్ ఇస్తావు. మన ఊరేది? మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? పేరు మల్దకల్, ఊరు మల్దకల్. చెప్పు నెంబర్ చెప్పు. 970 51 93 22 3. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు.